ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ యొక్క స్త్రీలు పురుషులు విజయాన్ని పొందుకోవటానికి కారకులు అవటానికి కారణం ఏంటంటే అలిసిపోయినప్పుడు ధైర్యపరిచే మాటలు చెప్పారు. ఎప్పుడండి? నువ్వెప్పుడు ఇంతే, నువ్వేం చేయలేని చేతకాని వాడు నువ్వు, అట్లా ఇట్లా అనలేదు, నిరుత్సాహపరచలేదు దేవుని బిడ్డ. ప్రయత్నించండి, అలసిపోవద్దు. ఖచ్చితంగా మీరు అది చేయగలరు, మీరు అప్పులు తీర్చగలరు, దేవుడు ఉన్నాడు మనకి, ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించగలరని ధైర్యపరిచేటువంటి భార్యగా నీవు ఉంటే ప్రియమైన దేవుని బిడ్డ, నీ భర్త విజయాన్ని చూడగలుగుతారు, నీ కుటుంబం ఒక ఉన్నతమైన స్థితిలో ఉంటుంది. బయటి వారు నీ భర్తకి ఇచ్చేటువంటి ప్రోత్సాహం కంటే కూడా ఇంటిలో భార్యగా నువ్వు ఇచ్చే ప్రోత్సాహమే నీ భర్తకి బలం. సేవకుడు నేను ఎప్పుడు ఒక మాట అనుకుంటూ ఉంటాం, భార్య భర్తల మాట ఒకటిగా ఉంటే బయట నుంచి ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఏమవుతుందండి, ఈజీగా జయించేయచ్చు, సునాయాసంగా జయించేయచ్చు. కానీ భర్తకి భార్య ఒక సమస్య అయిపోతే, భార్యకి భర్తే ఒక సమస్య అయిపోతే దుఃఖము, వేదన మాటి మాటికి ప్రియమైన దేవుని జనాంగమ. కాబట్టి నీ భర్త అలిసినప్పుడు ఆదరించు, భార్యగా అలసిపోయినప్పుడు ఆదరించు. చాలా మంది ఏం చేస్తారు తెలుసండి, భార్య పనిచేసినంతసేపు కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. ఆ అనారోగ్యం వచ్చి 4 రోజులు మంచమే పడితే ఏమంటారంటే, నీకెప్పుడూ రోగాలే, నీకెప్పుడు అనారోగ్యాలే అని విసుకోవటం, సనుక్కోవటం. ఎంతకాలం నీ కోసం, నీ బిడ్డల కోసం కష్టపడింది కదా, 4 రోజులు లేకపోతే నీ భార్యని ప్రేమగా చూసుకోలేవా? కనీసం హాస్పిటల్ తీసుకెళ్ళమంటావమ్మా, ఏమన్నా తీసుకురామంటావు పోనీ అని ప్రేమగా 4 మాటలు చెప్పేవారు లేక వారికి వచ్చినటువంటి శరీరంలో బలహీనత కంటే కూడా ప్రియమైన దేవుని బిడ్డ, వీరి మాటలు బట్టి వారు ఏమైపోతున్నారంటే మరింత బలహీనలైపోయి మంచాన్ని పట్టేసే వాళ్ళు ఉన్నారు. ఒక భర్త అంటున్నాడు ఏంటంటే, ఏం మాటి మాటికి మీకు ఏదో బలహీనత అంటదండి, మాటి మాటికి రోగం అంటది, ఎందుకు ఇలాంటి అమ్మాయి చచ్చిపోయినా బాగుండు, నా డబ్బులన్నీ అవజేసేస్తుంది హాస్పిటల్కి. భార్యతో అనాల్సిన మాటలేనా? పాప ఆమె అప్పటికే బలహీనమైపోయి ఒక 10 నిమిషాలు గట్టిగా నిలబడలేకపోతుంది. అలాంటి టైంలో ఏమనాలి? కొంచెం శక్తి బలాన్ని ఇచ్చి ఆహారం పెడుతూ, ఏం కాదమ్మా ప్రార్థన చేసుకో, దేవుడు బలపరుస్తాడు, నీ ఆరోగ్యం బాగున్న తర్వాత మరలా నీ పనులు చేసుకుందులే, రెస్ట్ తీసుకో అంటే ఆ ఒక్క మాట ఏం చేస్తుందంటే ప్రియమైన దేవుని బిడ్డ, ఆ భార్యకి ఎంత ఆదరణ, ఎంత ధైర్యాన్ని తీసుకొస్తుంది. ఆమె కళ్ళ ముందే ఎందుకు ఇలాంటి చచ్చిపోయినా బాగుండంటే అది ఎంత ఘోరమైన మాట అండి. కాబట్టి దేవుడు అంటున్నాడు, కత్తిపోటి మాటలు గలవారు కలరు. మాట మనిషిని చంపేదిగా ఉండకూడదు, కానీ ధైర్యపరిచేదిగా ఉండాలి. హల్లెలూయా.